ద్రోణాచార్యుడు భీష్ముడు కాళీ కర్ణుడు లోననుండు పైనొక్కడోహలేకుండ ఈ యోధల్ ప్రాణములైన వీడుటకు వీడున్నాడు సిద్ధముగా.
ఓయి రాధేయ, సుయోధనదయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య ధౌరేయ సేవకుడవు సేవకుడవకు నీ కుచితములకు ధర్మములు భీష్మాదులకు కూడా ఉపదేశించుతున్నావుగా. న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణం అనావశ్యకము. ఏమంటి వేని గొంతుతనంబుచే తలమగుడని చెవులు చేసే రాజు నీ అడుగుగా నిఖమంచు సభంతరకున్ విసదంబు చేసే నీ కంఠసము ఔరా పలుకుమని కందువ చర్మము లేకయున్న నీవు ఇంతర పాటు చెందుటకు హేతువు చెప్పుము సూతనందన.
ద్రోణాత్మజ, న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసారము నడుచుకుంటే అనావశ్యకమని కదా ఇప్పుడు ఉద్ఘాటించేది. అది ఈ గాంగేయాదుల పట్ల ప్రయత్నం చేయకూడదు. ఏమంటివేని? అభిజాతత్వము కల్గు చాలా సతి అంటయ్యుండగా దుర్మధారపతిం కొల్వున కీర్చి తెచ్చి కటి వస్త్రం బల్వగా దాసి ఈ సభలో ఇందు వసింపు మంచు తడాస్ఫాలింపగా చూచి రాజభయంబుందిగ తావి రేమికి రేమికి ఇది దుష్కార్యం వనజాలి
ఈ వికర్ణ, అది ఒక గొప్ప కార్యని సుయోధనులను ప్రశంసించిరా. నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నుడివినంతనే వారికన్నా పెద్దవైతివా? దాని అంతకు ప్రథమ కారణము నీ తండ్రియే కదా. మోహితులు కన్నుగానక సాహస కృత్యములు చేయు సమయంబున నిర్వాహకములగునే. వలదని బాహిరముగజేయు ధర్మవచనములందు. కావున తులువల నరించు దుష్ట చట్ట నివారింప పూను కంటే పెద్దలు పెద్దలు ఊరకున్నది ఏ పరమధర్మము. అత్యుత్కటై పుణ్య పాపై రిహేమ ఫలమోక్షతే అని శాస్త్రములు వాకునుచున్నవి. దుర్యోధనుడు సకుటుంబముగా నశించు ఉపాయములు ఈ అంగరాజులకు తప్ప తక్కిన వారికి తెలియము లేదేని కచ్చియమాన్పి కచ్చియమాన్పి కౌరవుల కాచు తలంపున సంధి చేయగా మజిగనేగుదెంచే హరి మంచియో చెడ్డయో చెప్పుచుండగా అచ్చపు రాజభక్తి గలదంతయు వెల్లడి చేయు పని ఈ మత్సరి ఈ మత్సరి సూతపుత్రుడు అభిమానము చే కలహింపనీటికి.
కథనము చేయవచ్చేది నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సార ఆచార్యపుత్ర, ఏమనుచున్నావు? కచ్చియమాన్పి కౌరవుల గాజు తలంపున మచ్చిగా ఏగు జంచన ఆ శ్రీహరి. మూర్ఖుడ, ఆ కొంటె చూపులు చూడు. సంధి చేయనికే వచ్చినావు లేక యుద్ధమునకు రంజి నడుపునికే వచ్చినావు తెలుసుకోలేకపోతున్నావు. అదిగాక సూతపుత్రుడా, అవునులే, కారుతున్న తామర కొనలలో ప్రవేశించి పండుకొన్నను తత్సరోవర పంకంబుగాంచుడు గాని పద్మసంఘంగా మెరుగడా. కథనము చేయవచ్చినని కాని ముకుందుని మాట చొప్పున బెదరి సుయోధనుండు తన పీనము నీరము పాలు చేసిన నరక సూతనందనుడు వేదురు కాడు. చతుస్సముద్రములు చదరము కల్గు నీ పుడమి సేతవ శూన్యము చేయకుంటివా.
ఓరి అరిఘాచల రాధానందన, ఇంక ఎన్ని నాళ్ళు వీరములు పలికెదవురో? పిలయాంపోధాంబుధారా విసరము వలె ఉర్వి వియన్ మధ్య భాగంబులు నిండన్ వేలు బాణంబులన్ వదలు నీకు గాండీవి. కర్ణ నిలు నిలు నిలుమోరి పారుబోధ నిలు నిలువంచు నిన్ను వెన్నాడన్ చూడని కలకాలం మేపు తెలిచే గర్వము వలదు గర్వము వలదు ఉగ్రంపు యుద్ధంబుల.
తండ్రి కురునందన, మనమందరము కార్యార్థి అయి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోచి యోచింపవలేను కదా. మీకీ అకారణ పరస్పర కలహములేనా? రాధేయ, నీవిక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపు. పెద్దవాడనైనను మీరెల్లరూ నా ఈ విన్నపమును మన్నింపు. ఏడి మా సుయోధనుడెక్కడ? నాయన దగ్గరకు రమ్ము.
ఇతడేమో కొరగాని పలుకులు ఉపదేశించును, కాని విందము. తండ్రి ప్రణామములు.
నాయన కుమార, ఇంద్రియ దుర్మదంబు మొదలే తగదృంచి మనంబు వంచి నిష్టం త్రిగుణంబు వాపెడి విచారము సేయు మునీంద్రులు ఏ దయాసాంద్రుని రూపు చూచుటకు చాలక కుందుదురు. అట్టివాడు వచ్చె దృగినేంద్ర వందితుడు చేరువకున్ పని గల్గి దూతయై. ఆ కావున అయ్యను మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరము చెప్పుము నాయన.
నేడు క్రొత్తలేమున్నవి? వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఇతడు చెప్పును. అందులకు అంగీకరింపనని ఇందురంగని వారెవరు?
సుయోధనాటులో అటుల కాదు, భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ ప్రభృతులందరూ మన మహారథికులందరూ సంధి కొడంబడుట ఎందే కృత నిశ్చయులై ఉన్నారు. ఇక వారైనను ఐదూళ్ళిచ్చిన చాలు మాకనిరట. అంతేనా వాసుదేవా?
అంతే కదా మామా.
వింటివా నాయన? ఐదూళ్ళిచ్చిన చాలు మాకనిరట అన్యాయంబుగా ఏ దాయాదద్వేషము మేటి సంగతము సేయంజాలుదే నీకు కర్ణాదులు గల్గ భయం బికేల అను ధైర్యం గుండెగా బోలు. ఏదీ దెల్పుము నేడేదీ దెల్పుము కవ్వడిల్ తొడరు వారెవ్వారు నా ముందర. ఆ
తండ్రి, మీరు చెప్పవలసిన వారు కావున చెప్పితిరి. ఐదూళ్ళిచ్చిన చాలు లేదేని అని సేత నిజములేటనుచును దాయాదులు కాబురంపిన నే నీదలచుట వారి కోరుటే ఎగుగాదే. తండ్రి, ఇది ఏ కృష్ణ యుధిష్ఠిరుల రాజకీయ తంత్రము. భూసురులకు సహస్రాగ్రహారములు దానము గావించిన కౌరవేశ్వరుడు నేడు దాయాదులకు ఐదు ఊళ్ళనీయ నిరాకరించునా? ఆ ఐదు గ్రామముల నాటకము తమకు తెలియను కదా. కుశస్థలి, మాకంది, వారణావతము, హస్తినాపురము, ఇంద్రప్రస్థము, ఇవి కదా పాండవులు ఆశించిన గ్రామములు. ఇక వాటి చరిత్రములు మీకు విదితమే కదా. కుశస్థలి యాదవులను ఓడించి కర్ణుడు స్వాధీనము గావించుకున్నది. మాకంది మేము ద్రుపదిని జయించి ద్రోణాచార్యులు గురుదక్షిణగా సమర్పించినది హరిశ్చంద్రపటమునకు రాజధాని. ఇక వారణావతమును ఒకప్పుడు పాంచాలులను దునుమాడి విజయ స్మారకముగా భీష్ముడి కైవసము గావించుకున్నది. హస్తినాపురము కౌరవ సామ్రాజ్యమునకే కాదు, భారత సామ్రాజ్యమునకే గుండె వంటిది కదా. ఇక ఇంద్రప్రస్థము పాండవులదే కావచ్చు, అది మేము జ్యోతమున గెలుచుకున్నదే. కావున ఇప్పుడు తామే సెలవిండు. కృష్ణ యుధిష్ఠిరుల ప్రార్థనమున పాండవులు కోరినవి గ్రామములా లేక సంగ్రామములా? యమును వారు మార్చుకొని ఏలుటగలగదు. వాడి సూది మన మోపిన ఏచుటయాత మాత్రము. భూమిని పంచి పాండు నృపపుత్రులకెత్తునా. ఎవ్వరైన సంగ్రామమున జయముగని రాజ్యము చేయుట నిశ్చయచితే.
సమరము చేయలే బలము చాలినా. తండ్రి, వారు బలవంతులై మమ్మున్ జనకుదురని కలలోనైన తలంపుగడు నగును చూచు చూడ పెండ్లము పెరవారిచే కట కటోబడ చూచుచు ఊరకోదురా. మమతయు గోకు మానమవమానము శక్తులు లేని వారి నయ్యము తగునయ్యా. భూమి బదులాదరు అవ్వ నవ్వలనయ్యా చేసిన సమరము చేయరే బలము చాలినా. ఏమి మీ సందేహము? నేడేది తెలుపము కవ్వడిందుడను వారవరణామంద్రుడనియా సహస్ర బాహుబల సంపన్నుడైన కార్తవీర్యర్జునునే తుదముట్టించిన మహాపరాక్రమవంతుడైన పరశురామునే ప్రతిఘటించి పితృదేవుని మెప్పించి స్వచ్ఛంద మరణ వరప్రసాదేగు మా తాత భీష్మాచార్యుడు కలంరంగమున విజృంభించినచో పార్థుడా కాదు, పాండవులో కానే కారు. ప్రతిఘటించి నిల్చుటకు ఆ నటరాక్షులకైనా సుసాధ్యమా? అదియునుగాక జగంబున దానశీలుడని పేరుగాంచి మిత్రత్మునకు మారు పేరుగాంచిన వివిధాస్త్రదురంధరుడైన రాధేయుడును నేను తమ్ములను సంగ్రామంబులోనేవా నాకాధీశుడరు తెలుసుగాక ఎదుర సఖ్యమే వృధా భ్రాంతిగాని ధర్మమని కానకేగుదురే పండ్రంగాను తేజ బల ప్రాధాన్యము కలట్టి రాజ కొడుకు పౌరవ్య వంశాగ్రణి తమ్ముని తనయులకు పాలెమ్మనదవి ఎవరయ్యా నీకు తమ్ములు? యమా అనిల ఇంద్ర అశ్వినిలో తమ్ములు, పాండు పాలుడు తమ్ముడు వివరూపమయ్య తండ్రి నీకు.
నాయన నాయన నాయన, నీకు అప్రస్తుత ప్రశంస ఎలా? తీగ కదిపిన డొంకంతయు కదులును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారులకు పాలు లేదు అంటివేమి? ఆ వచనములను చెప్పి ఈ సభాసదులను ఒప్పించి మెప్పింపుము నాయన.
అలాగుననే తండ్రి. ఆర్యులారా, ముని బృందారకులారా, మిత్రులారా, సామంతులారా, అతిరథ సమరథ అర్థరథ శ్రేష్ఠులారా, హస్తిపుర సామ్రాజ్య పౌరులారా, నేడొక ధర్మ సంశయం వచ్చింది. మీరును ధర్మమునే నిర్ణయింపుడు. మా తండ్రి గారు పుట్టంతు అవుటచే పాండురాజు ఈ ధరామండలం అంతయు ఏలి ఉండవచ్చును. కానీ ఆర్య కుటుంబ సాంప్రదాయమును అనుసరించి తమ్ముడు అన్నకు సేవకుడేవు గాని రాజ్యమునందు భాగస్వామి కానేరడు. నేడు నా తండ్రి తన తమ్ముని తనయులకై ఈ రాజ్యలక్ష్మిని 2 భాగములుగా వనర్చిన తిరిగి ఇదే రాజ్యలక్ష్మిని నా తమ్ములకై 100 భాగములుగా వనర్పవచ్చును. ఏకఛత్రాధిపత్యమును సుఖముగనున్న రాజ్యమును తునాతునేలు ప్రజాక్షేమంకులను రాజనీతజ్ఞులను వడంబడరు. ద్వితీయ ద్యోత నిర్ణయమును బట్టి 12 ఏళ్లు అరణ్యవాసము, ఒక్క ఏడాది అజ్ఞాతవాసము నెరపిన పిమ్మట ధర్మరాజునికి అతని అర్ధరాజ్యం అతనికి ఇయ్యవలెనని నేను మాత్రము తలంపకపోలేదు. కానీ తన యందుంచిన బాధ్యతను విస్మరించి రాజ్యమునే జోదమున భరంపుగా వండిన ఒక ఉన్మాదికి తిరిగి రాజ్యమప్పజెప్పుడయా? పోని ఈ రాయబారి చెప్పినట్లు పాండవులకు 5 గ్రామం వసంగి నా రాజ్యమునందే ఉంచుకొని విధివశమునేమి, మా ప్రారబ్ధమునేమి? పాండవులను మేమును వైరము కలిగి ఉండుట మీకెల్లరకు విదితమే కదా. ఇట్లంత శత్రువుల రాజ్యమునందుంచుకునుట రాజనీతి కాదు. మయ సభలో పొందిన పరాభవాగ్నియు, ద్రౌపదీ వస్త్రాపహరణ కథమున ప్రజ్వరిల్లిన భీమ కోపాలనము ఈ రాయబారి సానునయ్య వాక్యములచే చల్లారబడునా? ధర్మశాస్త్రమునకు మూలము మనువు కదా. మను ధర్మశాస్త్రానుసారము 12 ఏళ్లు పరాధీనములో ఉన్న వనిత గాని గృహము గాని రాజ్యము గాను మరల వాని పొందిన హక్కు ఏమాత్రం లేదు. ఒకసారి రాజ్యము విభజించబడి వారి రాజ్యమును వారు యథేచ్ఛగా పరిపాలించుచు జోదములో ఓడిపోయిన రాజ్యమును తిరిగి 13 సంవత్సరముల తర్వాత రాజ్య భాగమేమన ఏ ధర్మశాస్త్రమైనా అంగీకరించును.
పాండవులకు సూది మనమోపినంత భూమి కూడా ఇయ్యకుండటకు మేము నిశ్చయించినాము. తండ్రి, మీరు చెప్పిన చప్పున ధర్మమే జయించినేని నాకే జయమబ్బుగాక. నాకా ధర్మశాస్త్ర ప్రశంసయాల రణముల జయం ఉండే పరాజయం ఉండే కాని నా నిశ్చయము వినుడు. పగరగలిచితి నేను ఈ జగతి నేలుకొనేదా. అనుజయములను కొడుకులను గొలువే శత్రువులు గెలిచిరేనియో సమరమానమనుభవించద నాగలోకానుభవము.
అకటకట ఈ సూతనందని మైత్రియే నా కులమునకింత చేట్పాటు తెచ్చినది. ఓరి కురుకురు కాంతారణ దవారణాభిధేయ రాధేయ, ఇంకేమి చేయించదవు? కలసి వీర క్షీరముల భాతి కడరారు తగు బిడ్డలకు పగలు రాపితీవు. ధర్మరాజును మాయదాని వై రావిల్చి వంచించి జోగమాడించితీవు. ద్రుపద మహారాజు దుహితను రచ్చ కీర్తించి పుట్టంబులంపిల్చితీవు. మూడు గుడ్డకు దూరగుల చేసి పాండవ వీరుల అడవి కంపించితీవు. సంధి పొసగింపవచ్చిన శౌరితో అడ్డదిడ్డంబులాడించి అంపుచుంటివి. జిచ్చవచ్చిన యతుల చేయింపుము ఔరా. భరత వంశంబు బ్రతుకు నీ పాలవడియే.
తండ్రి, కుడిచి కూర్చుండక ఏల ఇట్ల మంగళవాక్యములాడదరు. భరత కులమునకే లాభము రెండు తెగలవారు అని చచ్చుటే దేని కలదే. సంధి చేసిన తప్పు నా చావు గుర్ని శాపవచనము నిజముగా జరుగునే. సంధి చేసిన తప్పునా ఆ ఆ.
మీరెంతసేపు చెప్పినను పిచ్చి సంజీన మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా రణమ్మను సహాయులు చెప్పుతున్నారు. అది కేవలము పొరపాటు. కామక్రోధాదులకు వసలే గీర్వాణులు ఎప్పుడు వర్తింపరు. అట్లు వర్తించలేని వారికి దేవత్వమే వెలుదు. వారులు మనుజులు, మేమును మనుజులు, సర్వ విధముల మా బల పరాక్రమంబులెక్కడు. ఇక పాండవుల బల పరాక్రమములు జోగితనొక్కరుడు సూపుడుగా నకరుడు పేడి భోగపు విద్య నేర్పుచు నపూసకతా ఫలము ఒక్కడు ఉద్యోగము వాజశాలగొని ఒక్కడు వేరు కడాల మాతలు బాగలియోడేగముదను బానిసలొక్కనను జయించుట. పాండవుల నాదరిన ద్రుపదాత్మజాతుతో వనరుహనేత్రుతో నృపతి వర్గముతో అచిరౌమ స్వచ్ఛములు కటి పునరేత్రయజ్ఞములు కాంచనము మనులగ్రహారము కనులకు ఎత్తు విప్రులకు అఖాడవదాండులు నన్ను మెచ్చగన్. ఈ నా సంకల్పము అచించలము సుస్థిరము తండ్రి. నా బకి ప్రాణమగు కర్ణుననుటు ఒకటియు నన్ననుటు ఒకటియు నా ఇంకొకసారి ఇట్టి కర్ణ శూలాయమానంబగు దుర్భాషలు ఆడితిరేని అంబికా వంశ కడుపుమాడు అవని ఎంతయు కైవసముకు పాండురాజు సుతులకు నీ మనోరథము నేడు.
అమంగళము ప్రతి
మిత్రమా, ఇన్ని నాళ్ళు మైత్రిగా విచ్చితివి కాని ఈ కర్ణుడి మనోనిశ్చయము గుర్తించలేకపోయితివయ్యా. ఈ మహారాజు మాట విని నా మనసు వెలుగునని యాయిట్లు అశ్లీలములాడితివి. హార్ణవ సప్తకంబకటయ్యై ధరకుల్గిన మిన్ను స్వర్ణగిరీంద్రము పగులు వారిన లోకము తెల్లవారిన పూర్ణదయా సహాయుడై పోరికి వచ్చి పురారి ఎల్గిన కరుడి మేన ప్రాణములు కలిగిన, కరుడి మేన ప్రాణములు కలిగిన పాతుల చావు తప్పుడే.
ఆ దైవమా, కుంటి కొడుకులు తుదకింత కూడసాగా, కుంటి కొడుకులు తుదకింత కూడసాగా, బ్రతుకమని వ్రాస కాబోలు బ్రహ్మ నొసట. బ్రతుకని అడు వీడొక్క సుతులు లేని ముసలి వాండ్రకు కేణూతయొసగు కొరకు. ఆ ఆ ఆ.